Title of this message is Right God, Right Place, Right Time. సరి అయిన దేవుడు సరి అయిన స్థలములో సరి అయిన సమయములో. మొదటిగా మనము గమనించినప్పుడు సరి అయిన దేవుడు యేసు ఎవరంట మనకు సరి అయినటువంటి దేవుడు. హల్లెలూయా. ఈ యొక్క మాటను మనం గమనించినప్పుడు మనకు ఒక నిశ్చయత ఉండాలి. ఏమిటి అంటే, నేను సరి అయిన దేవుణ్ణి ఎంపిక చేసుకున్నాను. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి చదవదాం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును
మీరు వెళ్ళి ఫలించుటకును ఫలము నిలిచియుండుటకును.
మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటేనే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటను మనం చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నేను ఎన్నుకోవడం కాదు, దేవుడే నన్ను ఎన్నుకున్నాడు. ఎస్, దేవుడు మనందరినీ ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఎలయనగా ఆయన సర్వ మానవాళి పాపముల కోసం ఆయన కలువరి శిలువలో మరణించినటువంటి దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని దేవుని వాక్యంలో చెప్పబడుతూ ఉంది. ప్రభు అయితే మనలను ఎంపిక చేసుకున్నాడు, కానీ మనము ఆయన్ని ఎంపిక చేసుకునేటటువంటి బాధ్యత ఎవరి చేతిలో పెట్టాడంటే దేవుడు మన చేతిలో పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు మనల్ని ఎంపిక చేసుకున్నాడు. ప్రభు మన కొరకు ప్రాణం ఇచ్చాడు. మనలను జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మనము ఆయన్ని ఎంపిక చేసుకోవాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అలా ఎంపిక చేసుకునేటటువంటి బాధ్యతను దేవుడు ఎవరి చేతిలో పెట్టాడంటే మన చేతిలో పెట్టాడు. ఆదాము అవ్వను ఏదెను వనములో దేవుడు పెట్టినప్పుడు అక్కడ ఒక ఫలాన్ని పెట్టాడు. ఫలాన్ని పెట్టి ఇది మీరు తిని దినమున నిశ్చయముగా చచ్చెదరు అనే మాటను దేవుడు తెలియజేస్తాడు. తినడము తినకపోవడం ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉన్నది. హల్లెలూయా. ఆయన్ని ఎన్నుకోవడం ఎన్నుకోకపోవడం మన చేతిలో ఉంది. ఆయనైతే మనల్ని ఎన్నుకున్నాడు, ఆయన అయితే మనల్ని పిలుస్తూ ఉన్నాడు, ఆయన అయితే మనల్ని కోరుతూ ఉన్నాడు. ఆయన యొద్దకు మనల్ని మనం రావాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఆయన యొద్దకు రావాలా లేదా అనేది నీ చేతిలో దేవుడు పెట్టాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి అందు, మీ చిత్తవృత్తి అందు ఆయన ఎంపిక చేసుకోవడం, ఎంపిక చేసుకోకపోవడం. హల్లెలూయా. దేవుని యొద్దకు రావడం, దేవుని యొద్దకు రాకపోవడం, దేవుని స్వభావము కలిగి ఉండడం, దేవుని యొక్క స్వభావము కలిగి ఉండకపోవడం, ఆయన కొరకు జీవించడం, ఆయన కొరకు జీవించకపోవడం అనేటటువంటి చిత్తాన్ని దేవుడు ఎవరి చేతిలో పెట్టాడంటే మన చేతిలో పెట్టాడు. దేవుని వాక్యంలో చూసినప్పుడు నువ్వు పరిశుద్ధతను ఎంపిక చేసుకుంటావా, పాపాన్ని ఎంపిక చేసుకుంటావా, పరలోకాన్ని ఎంపిక చేసుకుంటావా, నరకాన్ని ఎంపిక చేసుకుంటావా, ఇరుకు మార్గాన్ని ఎంపిక చేసుకుంటావా, విశాల మార్గాన్ని ఎంపిక చేసుకుంటావా? ఈ ఎంపికను దేవుడు నీ చేతిలో పెట్టేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఎంపిక ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో ఉంది. ఎందుకు ఈ వాక్యము ద్వారా నేను ప్రేరేపింపబడ్డానంటే, అయ్యా నేను 10 సంవత్సరాల క్రైస్తవుణ్ణి, నేను 20 సంవత్సరాల క్రైస్తవుణ్ణి, అయితే అయ్యా నీ దేవుని కోసం ఏమైనా నువ్వు సరి అయిన దేవుడు అంటున్నావు కదా, ఒక మాటను వచ్చి చెప్పు అని ఒక మాట ఒక క్రైస్తవునికి అడిగితే చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు క్రైస్తవుడు. కానీ ప్రభు మన నుంచి ఆశపడుతుంది ఏమిటి అంటే, కాలమును బట్టి చూస్తే, సమయమును బట్టి మీరు చూస్తే, మీరు ఒకరికి బోధింపవలసిన వారై ఉన్నప్పటికీ దైవోక్తులలో మొదటి మూల పాఠములు మీకు మరల బోధింపవలసి వస్తుందని ఆ యొక్క హెబ్రీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రతి క్రైస్తవుడు ప్రకటించవలసిన వాడే, ప్రతి క్రైస్తవుడు దేవుని కొరకు సాక్ష్యము ఇవ్వవలసిన వాడే, ప్రతి క్రైస్తవుడు దేవుని కోసము నిలవబడవలసిన వాడే. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, we choose right God but we use to choose in a right way. సరి అయిన దేవుణ్ణి అయితే ఎంపిక చేసుకున్నాం, కానీ సరి అయిన మార్గములో ఎంపిక చేసుకున్నామా లేదా గమనించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలీయులు సరి అయిన దేవుణ్ణి ఎంపిక చేసుకున్నారు. సైన్యములకు అధిపతియగు యెహోవాను వారు ఎంపిక చేసుకున్నారు. కానీ వారు సరి అయిన మార్గములో దేవునితో సహవాసం కలిగి లేరు. వారి కళ్ళ ఎదుటే దేవుడు మానవ ఊహకు మించినటువంటి అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని 2 పాయలు చేశాడు. ఆ యొక్క ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. బండ నుండి నీళ్లనిచ్చాడు. అనేకమైనటువంటి పరిస్థితుల నుంచి వారిని దేవుడు విడుదలనిచ్చాడు. హల్లెలూయా. కానీ వారు ఏమి చేయట్లేదంటే సరి అయిన దేవుణ్ణి సరి అయిన రీతిలో వెంబడించడము లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనము చేసినటువంటి భక్తికి ఒక కాన్ఫిడెన్స్ మనకు వస్తే, మనము నమ్ముకున్న దేవుడు మనకు సరి అయిన వాడని ఒక నిశ్చయత వస్తే ఖచ్చితంగా ఆయన నుంచి మనం ఏం చేయము, తప్పిపోము. ఎందుకంటే ఆయన కోసం మనకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. నిన్న ఒక వాక్యం నేను చెప్పాను, దేవుడు నీ హృదయాన్ని నాకు ఇవ్వు అన్నాడు వాక్యంలో, సామెతల గ్రంథములో. నీ హృదయాన్ని నాకు ఇమ్మన్నటువంటి దేవుడు ఎందుకు హృదయాన్ని ఇవ్వమన్నాడో తెలుసా? నీ హృదయం ఆయనకిస్తే ఆయన హృదయం నీకు అర్థమవుతుంది. ఆమేన్, హల్లెలూయా.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీకు తెలియజేస్తాను. చాలామంది మనం ఏం చేస్తున్నామంటే హృదయాన్ని ఇవ్వకుండా ఆయన మార్గాలు తెలుసుకోవాలని మనం ఆశపడుతూ ఉంటాం. హల్లెలూయా. దేవా, నీ చిత్తం ఏంటి ప్రభువా నా జీవితం కొరకు, నా యొక్క బిడ్డల కొరకు నీ చిత్తం ఏంటి ప్రభువా, నా యొక్క పనిలో నీ యొక్క చిత్తం ఏంటి ప్రభువా, నేను చేస్తున్న ఆ యొక్క తలపెడుతున్న ప్రయత్నములో నీ చిత్తం ఏంటి ప్రభువా అని మనం అడుగుతూ ఉంటాం. కానీ హృదయాన్ని ఇవ్వకుండా అడుగుతున్నామేమో. సరి అయిన దేవుణ్ణి ఎంపిక చేసుకున్నాం, కానీ సరి అయిన రీతిలో భక్తి చేస్తున్నామో లేదో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యేసు ప్రభువాని నమ్ముకోవడం ఎంత గొప్ప సంగతో, యేసు ప్రభువారి కోసం తెలుసుకోవడం, యేసు ప్రభువారి కోసం బ్రతకడం కూడా అంత గొప్ప విషయం. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు ప్రభు. ఆ కింద వాక్యంలో చూస్తే ఆయన మాట్లాడుతున్నది ఏమిటో తెలుసా? మీరు వచ్చి నా తండ్రి కోసం మీరు తెలుసుకోండి అంటున్నాడు ఆ కింద వాక్యంలో. ప్రతి ఒక్కరు ఆ పైన వాక్యాన్ని పట్టించుకుంటారు, కానీ ఆ కింద వాక్యంలో చూడరు. మిమ్మల్ని దేవుడు ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పిన తర్వాత మీరు వచ్చి చేయవలసిన కార్యం ఏమిటంటే నా కాడిమి మీద వేసుకొని నా కోసం తెలుసుకోండి అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. రెండు చేతులు పైకి హల్లెలూయా చెప్దాం. అంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చేవాడు చేయవలసిన కార్యం ఏమిటంటే ఆయన కోసం తెలుసుకోవాలి. We should have the knowledge of Christ in our mind. మన యొక్క మనస్సులో క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానము, క్రీస్తును గూర్చినటువంటి ప్రత్యక్షత, క్రీస్తును గూర్చినటువంటి ఆలోచనలు, క్రీస్తుతో మనము సహవాసము కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఎంపిక చేసుకునే బాధ్యత ఈ లోకములో మన కంటికి కనిపిస్తున్న ప్రతి ఒక్క మానవుడు దేవునికి కావలసిన వాడే. దేవుడైతే ఎంపిక చేసుకున్నాడు, కానీ మనము కూడా ఆయన ఎంపిక చేసుకోవాలి. ఆ బాధ్యతనిచ్చేశాడు మనకి. రక్షణ కావాలా వద్దా? మారు మనసు కావాలా వద్దా? Everything in your hand. దేవుడు నీ చేతిలో పెట్టాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనము బ్లైండ్గా యేసు ప్రభు వారిని నమ్ముకోలే, బ్లైండ్నెస్ తొలగడానికి మనము నమ్ముకున్నాం. అంటే గ్రుడ్డిగా యేసు ప్రభు వారిని మనం నమ్ముకోలేదు, గ్రుడ్డితనము తొలగడానికి మనము నమ్ముకున్నాం. హల్లెలూయా. ఈ లోక సంబంధమైనటువంటి దేవత దేవునిని, నిజమైన దేవుణ్ణి చూడకుండా, ఆయన మార్గాలలో మనం నడవకుండా మన కంటికి ఏమి కలుగజేసిందంటే మన మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసింది. అయితే నిజమైన దేవుణ్ణి మనం ఎలా ఎంపిక చేసుకున్నామంటే మన మనోనేత్రాలు తెరవబడ్డాయి.
మన తాతలు, తండ్రులు, మన పితరులు నమ్ముకున్నారని యేసు ప్రభువారిని మనం వెంబడించలే. అసలు యేసు ప్రభువారిని మనం ఎందుకు వెంబడిస్తున్నామంటే ఆయన నిజమైన దేవుడు. హల్లెలూయా. ఊహతో మనము నమ్మలే యేసు ప్రభువారిని. మనం ఎలా నమ్మలేదండి? ఊహతో నమ్మలే, నిశ్చయతతో మనము నమ్మాము, అనుభవంతో మనము నమ్మాము. యేసు ప్రభువారిని నువ్వు ఎలా నమ్మావా అంటే ఎవరికి వారు సాక్ష్యాలు ఉన్నాయి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క సాక్ష్యం, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క అనుభవం దేవుడిచ్చాడు. ఎందుకు యేసును నిజమైన దేవుడని మరి ఒక్కసారి మీకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, మనకు సరిపోయిన దేవుడని ఎందుకు మరల జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని కోసం నువ్వు తెలుసుకున్న కొలది దేవుని కొరకు నువ్వు నిలవబడతావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు తెలుసుకున్న కొలది ఆయన పైన ఎలా ఆధారపడాలో నువ్వు తెలుసుకుంటావు. దేవుని కొరకు నువ్వు తెలుసుకున్న కొలది నీ యొక్క విశ్వాసములో ఎలా బలం పొందుకోవాలో నువ్వు తెలుసుకుంటావు. ఇవి తెలుసుకోలేకపోతున్నాడే కాబట్టి విశ్వాసం ఏం చేస్తున్నాడో తెలుసా? దేవునికి దూరముగా వెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నీ తోటి విశ్వాసి దేవుని మీద ఆధారపడుతున్నాడు, నువ్వెందుకు ఆధారపడలేకపోతున్నావు? ఆయన విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు, నువ్వెందుకు ప్రకటించలేకపోతున్నావు? నీ తోటి విశ్వాసి ప్రార్థన చేస్తున్నాడు, నువ్వెందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? నీ తోటి విశ్వాసి దేవుని యొక్క సేవకులు వాక్యం చెప్పినప్పుడు వెంటనే రెఫరెన్స్ తీసి చదువుతున్నారు, నువ్వెందుకు చదవలేకపోతున్నావు? ఏది నిన్ను ఆపుతుంది? ఏది నీకు అడ్డుగా ఉంది? ఇవన్నీ కూడా ఏం చేయాలంటే, ఎందుకు కలుగుతున్నాయంటే, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే దేవుని గుర్చినటువంటి ఆ యొక్క సరి అయిన జ్ఞానము, క్రీస్తు నీకు సరిపోయిన వాడని నీవు అంతగా గ్రహించలేదు కాబట్టి ఇంకా దేవుని యొక్క జ్ఞానము నీలో ఇంకా కొద్దిగా ఉందని నువ్వు గమనించాలి. హల్లెలూయా. నీ దినము యేసు ప్రభు సరి అయిన దేవుడని నువ్వు నిజంగా నమ్మగలిగితే నీ ఉదయం నువ్వు లేవగానే ప్రార్థనతో ప్రారంభిస్తావు నీ జీవితాన్ని, నీ యొక్క దినాన్ని ప్రార్థనతో ప్రారంభిస్తావు, దేవునితో సహవాసం చేస్తావు, ప్రతి విషయంలో ఆయన చిత్తాన్ని వెతుకుతావు, ఒక నిజమైన భక్తుడిలా నువ్వు జీవిస్తావు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి నిజమైన భక్తులు కావాలి, నిజమైన ఆరాధికులు కావాలి. నా పాటలో ఒక మెసేజ్ పెట్టాను మొన్న రికార్డింగ్లో, He searching for the true worshippers. మధ్యలో వస్తుంది ఆ పాట, మధ్యలో ఈ మాటలు వస్తాయి. ఆయన నిజమైన ఆరాధికుల కోసం వెతుకుతూ ఉన్నాడు, వారిలో మనం ఉన్నామా? ఆయన నిజమైనటువంటి తన పిల్లల కోసం, తన కొరకు ప్రయాసపడుతున్న తన పిల్లల కోసం, తన మాట వినినటువంటి పిల్లల కోసం, తనకు విధేయులైనటువంటి పిల్లల కోసం ఆయన వెతుకుతూ ఉన్నాడు.
హల్లెలూయా. అందుకే దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు, దేవుని యొక్క ప్రత్యక్షతలో, వాక్య ప్రత్యక్షతలో మనం కనిపెట్టినప్పుడు దేవుడు ఎలా మనకు సరిపోయిన వాడని మనం చెప్పగలుగుతున్నాం అనేది మనం గమనించాలి. Amen. How can we say that Jesus is right God for us? దేవుడు యేసు ప్రభువు మనకు సరిపోయిన వాడని మనము ఎలా చెప్పగలుగుతూ ఉన్నాం? ఈ మాటను మనము చూస్తూ ముందుకు వెళ్దాం. మొదటిగా he proved himself. యేసు ప్రభు తనను తాను ఈ భూలోకములో నిరూపించుకున్నాడు. అయ్యా మీరు అందరూ నన్ను ఆరాధించండి అని చెప్పి యేసు ప్రభు వెళ్ళిపోలే. ఏమన్నానండి నేను? మీరందరూ నన్ను ఆరాధించండి, నేను మీ దేవుడిని అని చెప్పి వెళ్ళిపోలే. ఆయన చేసిన కార్యం ఏమిటంటే ఆయన తనను తాను ఈ భూలోకములో నిరూపించుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చదువుదాం. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. హల్లెలూయా. ఆయన ప్రభావముతో దేవుని కుమారుడని నిరూపింపబడ్డాడు. లేదా ఏ కార్యము చేయకుండా నన్ను వెంబడించండి అని చెప్పలేదు. ఆయన ఈ భూలోకములో చేసిన కార్యం ఏమిటంటే తనను తాను ఈ భూలోకములో నిరూపించుకున్నాడు ఆయన. ఆమేన్. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుదాం.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపమును కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టి
ఆయన దేవుని స్వరూపము గలవాడయుండి దేవునితో సమానముగా నుండుట విడిచిపెట్టని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ
మనుష్యుని పోలికగా పుట్టి
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకొని మరియు
దాసుని స్వరూపమును ధరించుకొని తాను రిక్తునిగా చేసుకుని మరియు ఆయన ఆకాశమందు
ఆయన
మనుష్యునిగా కనబడి
ఆకారమందు మనుష్యునిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ఈ మాట ఎంతమందికి అర్థమైందండి? ఆయన సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై, అనగా ఈ భూలోకములో యేసు ప్రభు తనను తాను దేవుడిగా నిరూపించుకొనడానికి ఆయన ఒక పెద్ద టాస్క్ని తీసుకున్నాడు. ఏమిటా టాస్క్ అంటే దేవుని చిత్తం, అనగా తండ్రి చిత్తము నెరవేర్చాలి. ఏమిటి తండ్రి చిత్తము? తండ్రి చిత్తం ఏమిటంటే ఈ యొక్క సర్వ మానవారి యొక్క పాపముల నుండి వారిని విడిపించుటయే తండ్రి చిత్తం.
అయితే ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన కలువరి సిలువలో మరణించి సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. పరలోక రాజ్యమును వీడి దేవునితో నుండుట విడిచి పెట్టని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ అంటే నీ దేవుడు నా దేవుడు మనకు సరి అయిన దేవుడు ఎలా చెప్పగలుగుతున్నామంటే, పరలోక రాజ్యము వీడి భూలోకానికి వచ్చి మానవ శరీరము ధరించి తనను తాను రిక్తునిగా చేసుకొని ఆయన సిలువ మరణాన్ని పొందాడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు మనకు సరిపోయిన వాడని ఎలా మనం చెప్పగలుగుతూ ఉన్నాము అంటే ఆయన మన కొరకు చేసినటువంటి త్యాగం అంత గొప్పది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆ మాట చెప్పిన తర్వాత ఆ కిందనంటాడు అందుచేతను. అంటే ఆయన సిలువ మరణము పొందుట చేతను, ఆయన విధేయత చూపుట చేతను, ఆయన తగ్గింపు కలిగి ఉండుట చేతను అక్కడ ఏమంటున్నాడు? ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి క్రింద పాతాళం అందే కానీ ప్రతి నామం ఏం చేయాలంట? యేసు నామమున వంగాలి అని. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు అంటే నిన్ను నన్ను ప్రేమించి ఆ పరలోక రాజ్యాన్ని వీడి భూలోకానికి వచ్చి కలువరి సిలువలో మనందరి కోసం మరణించి తర్వాత ఆయన అంటున్న మాట అందుచేతను, అది యేసు ప్రభు చేయుట చేతను, ఆయన తనను తాను నేనే మీ దేవుడిని నిరూపించుకొనుట చేతను అక్కడ ఏమంటున్నాడు? దేవునికి ఒక యోగ్యత వచ్చింది, ఒక ఐడెంటిటీ వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. అందుకే అక్కడ చదువుతారా మాట, అందుచేతన తర్వాత పరలోకమందున్న వారిలో కానీ, భూమి అందున్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసునామమును వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుడి మహిమార్థమై యేసు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి. మనం హెచ్చింపబడాలా? ఎస్. మనం ఆశీర్వదింపబడాలా? ఎస్. అయితే దేవుడు ఒక మాదిరిని ఇక్కడ చూపిస్తున్నాడు. ఏమిటా మాదిరి అంటే, ఆయన ఎలా అయితే తగ్గించుకున్నాడో మనము కూడా తగ్గించుకుంటే ఆయన ఏం చేస్తాడు? మనలను హెచ్చిస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభు కూడా తగ్గింపు కలిగి భూలోకానికి వచ్చాడు, తనను తాను నిరూపించుకున్నాడు. అందుకే తండ్రి అయిన దేవుడు ఆయనకేమిచ్చాడు? ఒక యోగ్యత ఇచ్చాడు. అందుకే ఇంకొక మాటలో మనం చూస్తూ ముందుకు వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం నుంచి చదువుదాం.
ఆయన ఆ బలాతిశయము చేత
ఆయన ఆ బలాతిశయము చేత
క్రీస్తును మృతులలో నుండి లేపి
క్రీస్తును మృతులలో నుండి లేపి
సమస్తమైన ఆధిపత్యము
సమస్త ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను
శక్తి కంటెను ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు.
ఈ యుగమందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఈ మాటను మనము గమనించినప్పుడు దేవుడు తనను తాను నిరూపించుకున్నాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు హెచ్చిస్తూ వెళ్ళాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాటలో మనం చూసినప్పుడు ఆయన వచ్చి మరణించి తిరిగి లేచిన తర్వాతే ఈ టైటిల్స్ అన్నీ కూడా. ఆయన వచ్చి మరణించి తిరిగి లేచిన తర్వాత he's the king of king, he's the lord of lord అన్నాడు తండ్రి అయిన దేవుడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దేవుడుగా, నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు విశ్వసించిన దేవుడు, ఆయన ఈ భూలోకములో ఆయన తనను తాను నిరూపించుకున్న దేవుడు. మాట మాత్రమే కాదు, క్రియ చేసిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం నిరూపించుకుంటున్నామా? మన విశ్వాసాన్ని మనం నిరూపించుకుంటున్నామా? మన యొక్క భక్తిని మనము నిరూపించుకుంటున్నామా? దేవుడు మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిరూపించుకుంటున్నామా? ఇవన్నీ మనకు ప్రశ్నలే. ఒక తండ్రి ఒక బిడ్డ కోసం ఎలా ఆలోచిస్తాడో, దేవుడు కూడా ఆయన తన రక్తముతో మనలను కొన్నాడు, కన్నాడు కాబట్టి ఆయన కూడా మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని మన నుంచి ఏం చేస్తాడు? ఎక్స్పెక్ట్ చేస్తాడు. తండ్రి ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అనబడు నామములు ఆయనకి పెట్టబడ్డాయి. ఆయన నిత్యము నీతో ఉండే తండ్రి. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన తనను తాను, యేసు ప్రభు నీకోసం ఏం చేశాడయ్యా అంటే, అయ్యా నా దేవుడు తనను తాను దేవుడుగా ఈ భూలోకంలో నిరూపించుకున్నాడు. పాపి అయినటువంటి నన్ను చూసి, పాపపు ఊబిలో కూరుకుపోయిన నన్ను చూసి ఆయన పరలోక రాజ్యాన్ని విడిచి, తన స్థానాన్ని విడిచి, తన స్థాయిని విడిచి ఈ భూలోకానికి వచ్చి ఆయన నా కోసం మరణించి ఏం చేశాడు? నా పాపముల నుంచి నన్ను విడిపించి ఆయన దేవుడుగా నిరూపించుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాక్ష్యం మనం ఇవ్వగలగాలి, ఈ సాక్ష్యం మనం ప్రకటించగలగాలి. అందుకే రెండవదిగా మనం